హోరాహోరీగా మన పత్తికొండ మార్కెట్లో రెండు కూడా మంచి సైజులో మంచి కలర్లతో ఉన్నటువంటి దేశపు ఈ మధ్యలో బేరం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి కాడి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అబ్బా. రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Pharma Creations in YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి చూశారు కదా, కాడి కానివ్వండి, కాడి యొక్క బేరం కానివ్వండి, కాడి యొక్క భరోసా కూడా చూసాము. ప్రస్తుతం బేరం అయితే జరిగిపోయింది, హురాహురిగా సాగింది. అన్న నమస్తే. మన పల్లెతోటి భాషస్తులు, కిలారి పశుపోషకులైనటువంటి హరికృష్ణ అన్న గారి ఆధ్వర్యంలో బేరం జరిగినటువంటి కాడి ప్రస్తుతానికి మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము.
నమస్తేనా?
మీరు ఇప్పించిండారా రైతు?
అవునా?
అవును, అవునా?
యాభై ఒకటి యాభై ఐదు.
అక్షరాల one lakh fifty five thousand friends. మరి లక్ష యాభై ఐదు వేలుగా ప్రస్తుతం రైతు సోదరులకు అనవాళ్ళు ఇప్పించామని చెప్తున్నారు. ఏ ఊరికి ఇప్పించిండారు నా కాడిని?
పంతొమ్మిది పల్లె.
పందిర్లపల్లె వాసస్సులకే, రైతులకేనా?
రైతులకి.
ఫస్ట్ బేరం అని చెప్పిండారు వాళ్ళు మీకు?
ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై చెప్పింటే బేరం కూర్చుకొని ఒకటి యాభై ఐదు కొన్నారు. ఒకవేళ ఇచ్చే అవకాశం ఉందా? మీరు సేద్యానికి తీసుకున్నారా?
లేదు, సేద్యానికి లేదు లేదు.
అట్లయితే లేదు కదా. భరోసా ఏ విధంగా అనిపించింది అంటారు?
భరోసా బాగుంది దానికి కొనిండేది.
అట్లా అంటారా? మన ఇవి ఏ ఊరునా?
ఈ తుమ్మల వీడి రాముడు.
ఆహా, మన తుమ్లంబీడు వాసస్సులు. మనకు అరుదుగా తెలిసిన విషయం రామానాన్న గారు వాట మనకి ఇంక వారి కూడా మరి పర్లేదు అంటారా?
పర్లేదనా?
మంచి మాట. మరి మీకేనా? మీ పేరునా?
రవీనా.
రవి. మీరు కట్టి చూశారు కదా, ఎట్లున్నాయంటారా భరోసా మాటలు?
బాగున్నాయి.
బాగున్నాయంటారు. రైట్. బేరం సరిపోయిందంటారా?
సరిపోయింది.
అది
సరిపోయిందని తీసుకునేమన్నా ఇంకా ఎక్కువే తీసుకున్నాం.
రైతు కాబట్టి వెయ్యి అటు ఇటు ప్రేమ కొద్దీ పెట్టేస్తుంటాం అన్నమాట. రామన్న గారు అక్కడే ఉన్నారు. ఏనా మరి ఈ వారం జతలే కల్లా టాప్ సైజ్ కాడ ఇవే అంటారా, ఇంకా ఉన్నాయంటారా?
ఇంకా ఉండవు, ఇంటికాడే ఇచ్చా టాప్ సైజ్.
అవునా? ఎంతట్లో ఇచ్చినారు ఈ వారము?
లక్ష ఎనభై రెండు వేలకి ఇచ్చిన.
అవునా? ప్రస్తుతానికి ఎంత పెట్టి ఎంతకి ఇచ్చేసారు ఇక్కడ?
లక్ష యాభై ఐదుకి ఇచ్చిన.
రైట్, మంచి మాట. మరి ఈ వారం ఎన్ని జతలు వచ్చినాయా ఇక్కడ మార్కెట్ కాను?
ఐదు జతలు వచ్చినప్పుడు.
పోయినాయా, ఉన్నాయా?
లేదు, ఇవే ఫస్ట్.
ఇంకా ఉన్నాయా? మరొక నాలుగు జతలు కూడా చూద్దాము. ప్రస్తుతానికి మన పత్తికొండ మార్కెట్లో పలికిన రేటు వచ్చేసి అక్షరాల one lakh fifty five thousand, లక్ష యాభై ఐదు వేలు పలికినటువంటి కాడి మనకు వీడియోలో కానీ మార్కెట్లో కానీ ఈ విధంగా కనిపిస్తున్నాయి. రైట్.